Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్గా జీరా రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దాంతోపాటు దాల్ తడ్కా కూడా చేసి చూపిస్తా. సూపర్ కాంబినేషన్ అండి. మనం బయట రెస్టారెంట్కి వెళ్ళినా జీరా రైస్ ఈ దాల్ అయితే తీసుకుంటాం కదా, అది ఇంట్లోనే చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఎప్పుడు నాన్ వెజ్జే కాకుండా ఇలా వెజ్లో కూడా వెరైటీస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, సింపుల్గా దాల్ తడ్కా ఎలా చేయాలో ముందుగా చూసేద్దాం. ఇలా కుక్కర్లోకి ఒక కప్పు దాకా కందిపప్పు వేసుకోవాలండి. కందిపప్పు వేసేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకోవాలి పప్పుని. ఇలా పప్పుని కడుక్కున్నాక అందులో వాటర్ వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలానే కొద్దిగా నూనె, కొద్దిగా ఉప్పు రెండు వేసేసుకొని విజిల్ పెట్టుకోవాలండి. 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు పప్పు మెత్తగా ఉడకనిచ్చుకోవాలి. ఇలా పప్పు ఉడికేలోపు బియ్యం అయితే నానబెట్టుకున్నాము జీరా రైస్కి. ఇక్కడ ఒక 2 గ్లాసుల దాకా బాస్మతి బియ్యం అయితే తీసుకుంటున్నానండి. ఇలా బాస్మతి బియ్యం ఒక 2 గ్లాసులు అయితే తీసుకొని ఒక 10 నిమిషాల ముందే నానబెట్టుకుంటే మంచిగా అవుతుంది రైస్ అనేది. ఇక్కడ నేను ఒక 10 మినిట్స్ తర్వాత బియ్యం నానబెట్టుకున్నాక చూపిస్తున్నా. రైస్ చేసుకోవడానికి ఇలా ఒక అడుగు మందంగా ఉన్న బగోన పెట్టుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అలానే ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ నెయ్యి రెండు వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ ఇలా వేడిగా అయిపోయాక ఇందులోకి సాజీరా, దాల్చిన చెక్క ఉంటుంది కదా, అవి 2 బిర్యానీ ఆకు వేసేసుకోవాలి. ఇలా సాజీరా వేసుకున్నాక ఒక 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేయాలి. సాజీరా వేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందండి. మనకి జీరా రైస్లో జీలకర్ర కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఇలా రెండు వేసేసుకున్నాక ఒక 2 నిమిషాలు అయ్యాక ఇందులోకి కాజు వేసుకోవాలండి. జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులు అయితే వేసుకుంటున్నా. అలానే ఒక 2 పచ్చిమిర్చి మధ్యలో నుంచి కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకొని ఒక 2-3 నిమిషాలు ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇందులోకి వాటర్ అయితే వేయాలండి. మనము బాస్మతి వాటర్ అయితే నేను ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేయాలండి.
ఇక్కడ
మనం బియ్యం అయితే ఒక గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసుల దాకా వాటర్ వేయాలి. ఇక్కడ నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నా కాబట్టి ఒక 4 గ్లాసుల దాకా వాటర్ అయితే వేసుకోవాలి. కొద్దిగా తక్కువ వేస్తున్నా, చూస్తున్నారు కదా, మళ్ళీ బియ్యంలో వాటర్ వస్తాయి కాబట్టి కొద్దిగా తక్కువ వేసేస్తున్నా. ఇలా వేసేసుకున్నాక ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసేసుకొని మంచిగా మసలనివ్వాలండి. ఇలా ఒక 5 నిమిషాలు అయ్యాక ఇట్లా బాగా మసులుతేప్పుడు మనం రైస్ ఉంది కదా, బాస్మతి రైస్ అనేది ఇందులోకి వేసేసుకోవాలి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈ జీరా రైస్ అనేది ఎక్కువ టైం అయితే పట్టదు, చాలా సింపుల్గా వేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నాన్ వెజ్తో కానీ వెజ్తోనైనా సూపర్గా ఉంటుందండి ఈ రైస్ అనేది. ఇలా ఒకసారి మొత్తం కలిపేసేసుకొని మొత్తం చిన్న పెట్టి దమ్ము కానిద్దాం.
ఇది మంచిగా దమ్ అయ్యేలోపు మనము దాల్ తడక ఎలా చేయాలో చూసేద్దాం. ఇలా దాల్ తడక చేసుకోవడానికి ముందుగా అడుగు మందంగా ఉన్న కడాయి అయితే పెట్టుకొని ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా దాల్చిన చెక్క ఇవన్నీ ఉంటాయి కదా, సాజీరా గిటంగా బిర్యానీ ఆకు ఇలా వేసుకున్నాక చిన్న సైజు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ వేసేసుకున్నాక ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఎక్కువ మాడనివ్వద్దండి. ఇందులోకి చిన్న ముక్క అల్లము, ఎల్లిపాయలు కట్ చేసి సన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. అలానే ఒక 2 చిన్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా కట్ చేసి ఇందులో వేసేసుకుందాం. ఇలా ఒక 2-3 నిమిషాలు కలుపుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఉల్లిగడ్డ మాడనివ్వకుండా ఫ్రై చేసుకోవాలి. ఇలా పసుపు వేసేసుకున్నాక చిన్న సైజు ఉన్న టమాటో 2 తీసుకున్నానండి. ఆ టమాటాలు ఇలా కట్ చేసి వేసేసుకుందాం. నేను పప్పు కొద్దిగానే తీసుకున్నా కాబట్టి ఇక్కడ అన్ని కొద్ది కొద్దిగానే వేస్తున్నా. ఇలా కలిపేసేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేద్దాం. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్నాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసేసుకుందాం. ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుందండి, ఎక్కువ మెత్తగా కాకుండా. ఇలా కలుపుకున్నాక మనం పప్పు అయితే ఉడికిపోయింది కదా, పప్పు రుబ్బుకున్నా నేను. మంచిగా పప్పుని మెత్తగా రుబ్బేసేసుకొని ఇందులో పప్పు వేసేసుకోవాలండి. ఇలా పప్పు వేసుకున్నాక వాటర్ ఎన్ని కావాలో చూసి వాటర్ అయితే వేసుకోండి. మరీ పలసగా ఉండదండి దాల్ అంటే, మనం బయట తింటుంటాం కదా రెస్టారెంట్లో, మరీ పలసగా ఉండదు, చిక్కగా ఉంటుంది దాల్ తడకా అనేది. ఇక్కడ నేను కొద్దిగా వాటర్ అనేది వేస్తున్నా. ఇలా వేసేసుకొని ఇందులోకి కొత్తిమీర వేసుకొని బాగా మరగనిద్దాం. మీకు ఒక 5 నిమిషాలు అయ్యాక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బాగా మసలాలి. ఇలా మసిలితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా మసిలినాక గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఈడ పప్పు అయితే రెడీ అయింది. దీనికి తడక అంటే ఏందో చూద్దాం. ఇలా ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలండి, కడాయి చిన్నది పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకున్నాక కొద్దిగా జీలకర్ర, అలానే ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా తక్కువ కారం అయితే వేయాలండి. కారం వేసేసుకొని ఇందులో కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు. ఇలా ఇదైతే రెడీ అయిపోయింది కదా, ఈ పప్పులకు వేసేసుకుంటే దాల్ తడక అనేది రెడీ అయిపోయింది. అంతే అండి. ఇలా పోపు వేసుకొని పైకించి వేసేసుకుంటే ఈ ఫ్లేవర్ అనేది అలాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మనం నెయ్యి వేసుకొని ఈ పోపు అనేది వేసుకుంటాం కదా, ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అయిపోయిందండి, దాల్ తడక రెడీ అయిపోయింది. అన్నం కూడా దమ్ముకైతే అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అయితే ఎంత పొడి పొడిగా జీరా రైస్ రెడీ అయిపోయిందో. జీరా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పు రైస్ రెండు సర్వ్ చేసేసుకుందాం.
ఫస్ట్ ఇలా ఒక బౌల్లోకి అయితే రైస్ అయితే వేసేసుకొని దాల్ కూడా వేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈ సండే స్పెషల్ నేనైతే జీరా రైస్ దాల్ తడ్కా ఎలా చేయాలో చూశారు కదా. ఈ సండే మీ ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మన వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Rajini's kitchen world అనే ఛానల్ని. ఓకే అండి, చూశారు కదా, ఈ రైస్ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కామెంట్ చేయండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో కండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. కొద్దిగా పెరుగు వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. ఓకే అండి, I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.